Breaking news చూస్తున్నాం. Hyderabad నగర పరిపాలనలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. గ్రేటర్ Hyderabad వార్డుల పునర్విభజనకు సంబంధించి ప్రభుత్వం తుది నోటిఫికేషన్ జారీ చేసింది. పెరిగినటువంటి జనాభా, విస్తరించినటువంటి నగర పరిధిని దృష్టిలో ఉంచుకొని వార్డుల సంఖ్యను 150 నుంచి 300కు పెంచారు. అలాగే పరిపాలనా సౌలభ్యం కోసం ప్రస్తుతం ఉన్నటువంటి 6 జోన్లను 12 జోన్లకు, 30 సర్కిళ్లను 60కి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఉప్పల్, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, శంషాబాద్, గోల్కొండ, రాజేంద్ర నగర్ కొత్త జోన్లుగా ఏర్పడ్డాయి. ఈ నెల 9న విడుదలైనటువంటి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ పై వచ్చినటువంటి 6000 అభ్యంతరాలను పరిశీలించిన అనంతరం ప్రభుత్వం ఈ ఫైనల్ గెజిట్ ను విడుదల చేసింది. ఇక త్వరలోనే కొత్త కార్యాలయాల నుంచి పూర్తి స్థాయి పరిపాలన ప్రారంభం కానుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వార్డుల సంఖ్య 300కు పెరుగుతూ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ సిరాజ్, జిహెచ్ఎంసీ పరిపాలనా వ్యవస్థను మరింత విస్తృతం చేసిందని చెప్పాలి. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే నగరం ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరించడంతో పరిపాలనను ప్రజలు మరింత చేరువలో చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ప్రస్తుతం జోన్లు, సర్కిళ్ల సంఖ్యను పెంచింది అని చెప్తుంది. అయితే 6 నుంచి 12 జోన్లు, 30 నుండి 60 సర్కిళ్లను పెంచినట్టు ప్రస్తుతం ఉన్న సమాచారం. అయితే ప్రస్తుతం ఉన్న ఈ 6 జోన్లను 12కు, అలాగే ఉన్న 30 సర్కిళ్లను 60కి పెంచింది ప్రభుత్వం. అయితే దీంట్లో కొత్తగా ఏర్పాటు చేసిన జోన్లు ఉప్పల్, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, శంషాబాద్, గోల్కొండ, రాజేంద్ర నగర్ ఉన్నాయి. అలాగే సర్కిళ్లలో కొత్తగా ఇప్పుడు కార్యాలయాలు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే వార్డు కార్యాలయాల్లో కూడా కొత్త సర్కిల్ కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు. అయితే త్వరలో ఈ కొత్త జోనల్ సర్కిల్ కార్యాలయం నుంచి పరిపాలన ప్రారంభం కాబోతోంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే 300 వార్డులతో డీలిమిటేషన్ మీద ఫైనల్ నోటిఫికేషన్ వచ్చేసినట్టే తెలుస్తుంది. అయితే జిహెచ్ఎంసీ వార్డుల పునర్విభజనకు సంబంధించి ఇటు ఒక పక్క ప్రక్రియ జరుగుతూనే ఉంది. అయితే నోటిఫికేషన్ అధికారులు ఆల్రెడీ నిన్న విడుదల చేశారు. ఈ నెల 9న ప్రాథమిక నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నామని చెప్తున్నారు. అయితే 10 రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరిస్తామని చెప్తున్నారు. అయితే ప్రజాప్రతినిధుల నుంచి 6,000కు పైగా అభ్యంతరాలు వచ్చాయి. అయితే దాని మీద పూర్తిగా వాటన్నింటినీ తీసుకొని ఎలాంటి క్లియర్ చేయాలి, మరి ఇవి పరిగణలోకి తీసుకోవాలా వద్దా అనే దాని మీద ఇంకా చర్చలు జరుగుతున్నాయి Siraj.
Right Harika, thank you.